పల్లెసీమ పైరగాలిలో మబ్బులను ఆనుకున్నట్టుగా ఆకాశంలో అబ్బా గుంపుల వలె పక్షులు పోతుంటే ఎంత కండ సంబురంగా ఉంటది. ఇగో గీ గుంపును చూస్తే కూడా గంతే ఆనందంగా ఉందట నుల్లా. ఇక చూడు. ఆహాహాహాహా. అస్సాం రాష్ట్రంలో బ్రహ్మపుత్ర నదిలో ఏనుగుల గుంపు చూస్తున్నారు. ఎంత ముద్దుగా పోతుందో నీ దండం పెడితే. వాహా అయ్యా, ఆకాశంలో గుంపుల వలె పక్షుల గుంపుల్లాక ఎంత ముద్దుగా ఇగో ఈత కొట్టుకుంటా మేత కోసం వెళ్ళినాయట ఇగో ఏనుగుల గుంపు. అంటే చూడుర్రి, వారి కడుపు తిప్పల కోసము, అంటే ప్రకృతిలో నివసించే ప్రతి జీవి తన పొట్ట కొరకే తిప్పల పడుతుంది. కానీ ఈ మానవునికి కొన్ని కోట్లు ఉన్న కోరిక పుడుతుంది. ఇగో ఏనుగులు పొట్ట కోసము ఏ రకంగా ఈత కొట్టుకుంటూ పోతున్నాయో చూడుర్రి. వీడికి సంపాదన వద్దు, ఆస్తులు అంతస్తులు వద్దు, మాకు ఏమైనా పొట్టకే కావాలి అన్నట్టుగా బుచ్చ బుచ్చగా ఈత కొట్టుకుంటూ పోతుంటే వచ్చిపోయే ప్రయా ప్రయాణికులు ఆహాహా కండ సంబురంతో ఫోటోలు తీసి వీడియోలు తీసి ఇగో ఈ రకంగా సోషల్ మీడియాలో పెట్టి సంబూరపడుతున్నాడు అన్నుల్లా.